ఎన్నో ఆశలతో ఓట్లు వేసిన నిరుద్యోగుల్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దారుణంగా మోసం చేసిందని ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి వలి, అధ్యక్షులు జంగాల చైతన్య ఆరోపించారు. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో ఆదివారం వారు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని కోరుతూ ఈ నెల ఇరవై మూడో తేదీన కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
నమస్కారం. ఏదైతే అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల ఇరవై మూడో తారీఖున కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరుద్యోగులతో ధర్నా కార్యక్రమం అంటే నిరసన కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాము. ఈ యొక్క నిరసన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాము. ఏదైతే గతంలో పాదయాత్రలో మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో రాగానే జాబ్ క్యాలెండర్ పేరుతో రాష్ట్ర శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ ప్రతి సంవత్సరము మేము జనవరిలో విడుదల చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన నారా లోకేష్ గారు నేడు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అదేవిధంగా అధికారంలో లేనప్పుడు అనేక ప్రశ్నించడానికే నేను పార్టీ పెట్టానన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఈనాడు మనం చూస్తూ ఉంటే రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఆనాడు యువగళం పాదయాత్ర లోకేష్ గారు, మీ యొక్క పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాలు మొన్నే వాళ్ళు పండగ చేసుకున్నారు. ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని మేము అడుగుతూ ఉన్నాము. మీరు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని చూసుకుంటే కార్పొరేషన్ చైర్మన్ల పదవులతో, డైరెక్టర్ పదవులతో, అదేవిధంగా క్యాబినెట్ హోదాలతో ఇచ్చుకొని మీ చుట్టుపక్కల ఉన్న టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి న్యాయం జరిగింది తప్పించి, బీజేపీ నాయకులకి న్యాయం జరిగింది తప్పించి మీకు ఓటేసిన నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోయారు ఈ కూటమి ప్రభుత్వమును. కాబట్టి ఈ యొక్క నిరుద్యోగ సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత యువజన సమాఖ్య పోరాటానికి సిద్ధమైంది. మరోవైపు చూస్తూ ఉంటే పీపీపీ ఫోర్ పద్ధతిలో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. విశాఖ ఉక్కులో దాదాపు పద్నాలుగు వందల పర్మనెంట్ కార్మికులు తీసేశారు, ఐదు వేల మంది అవుట్సోర్సింగ్ కార్మికులు తీసేశారు, నలభై శాఖల్ని.
ఈ నెల పదిహేడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు మొత్తం కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అనేక రకాలైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక ఏరు దాటినాక తెప్ప తగిలేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకుల పక్షాన కానివ్వండి, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్న యువకుల పక్షాన కానివ్వండి వ్యవహరిస్తుందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల్లో ఉన్న యువత మొత్తం కూడా భావిస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు బాబు రాంగల్లే జాబ్ వచ్చిద్దని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉద్యోగం ఇప్పించుకుంది వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారికి మినిస్టర్ పదవి ఇప్పించుకున్నాడు. అదేవిధంగా ఆయన జేజేలు కొట్టిన వాళ్ళ కార్యకర్తలకి చైర్మన్ పదవులు వచ్చినాయే కానీ ఈ రాష్ట్రంలో మీకు ఎవరైతే ఓట్లేసి గెలిపించిన యువకులు ఉన్నారో వాళ్ళెవరికి కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఉద్యోగం ఇవ్వకపోయిందే కాకుండా మేము అధికారంలో రాగానే వాలంటీర్లకు పదివేలు ఇస్తాం. ఆల్రెడీ వాలంటీర్లు అంటేనే యువకులు యువతులు మొత్తం పనిచేసేది. వాళ్ళు రోడ్డు మీద తీసుకొని వచ్చింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. పదివేలు ఇస్తానని చెప్పింది మీరే కదా, ఇవ్వకపోయిందే కాక అసలుకే నిరుద్యోగం ఈ రాష్ట్రంలో పెరుగుతూ ఉంటే మళ్ళీ ఇంకా పెంచే విధంగా ఆ నిరు ఇప్పుడు గవర్నమెంట్ జాబులు భర్తీ చేయాలంటే ప్రైవేటు రంగంలోకి మొత్తం కనుక మీరు అమ్ముకుంటా పోతూ ఉంటే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు రంగానికి రెడ్ కార్పొరేట్ వేస్తున్నారులే కానీ ఇప్పుడు స్టిల్ ఉన్న గవర్నమెంట్ సంబంధించిన మొత్తం కూడా అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, నరేంద్ర మోడీ అక్కడ చిచ్చు నొక్కితే ఇక్కడ ఆయన తానా తందానా కొట్టుకుంటూ వ్యవహరిస్తాం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా ఆలోచన.
రాష్ట్రంలో తీవ్రమైనటువంటి అన్యాయానికి యువత యువకులు గురవుతూ ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేస్తే నిజంగా లక్షల్లోనే ఖాళీలు ఏర్పడే పరిస్థితి ఉంది. అవి కాక ఎస్టీఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా సంవత్సరాల తరబడిగా పేరుకుపోయి ఉన్నాయి. నిరుద్యోగ యువత రాష్ట్రంలో వయోపరిమితి నిండిపోయి అల్లాడిపోయే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఫస్ట్ కాంచి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల పక్షాన ఏఐవైఎఫ్ పోరాడుతూనే ఉంది. వారి యొక్క సమస్యలను వెలికి తీసే విధంగా మా ప్రయత్నం ఆ దిశగానే ఉంది. కాబట్టి ఎస్టీఎస్సీ బ్యాక్లాగ్ పోస్టులు, ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఆల్ పోస్టులన్నింటినీ కూడా job calendar, mega job calendar, jumbo job calendar రకరకాల పేర్లతో మనం సంబోధించుకున్నప్పటికీ పూర్తిగా వాళ్ళకి ఒక ఉద్యోగం కూడా ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం వెనకంజలో ఉందని మేము చెబుతా ఉన్నాం. అట్లాగే S T S C B C minority corporations ద్వారాగా ఈ వయోపరిమితి నిండిపోయినటువంటి యువత యువత యువకులందరికీ కూడా ప్రత్యేకంగా సెమినార్లు నిర్వహించి, ఇంటర్వ్యూలు నిర్వహించి వారి వారి అర్హత అర్హతలను బట్టి, క్వాలిఫికేషన్లను బట్టి వాళ్ళకి లోన్లు మంజూరు చేసి ఉపాధి అవకాశాలను కల్పించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ యొక్క విధానాలని స్పష్టంగా అసెంబ్లీలో చర్చించి దాని మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వవలసిందిగా కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ టోటల్ ఈ యొక్క విధానాలన్నీ కూడా నత్తనడకన సాగుతా ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి యువత యువకులు అల్లాడిపోయే పరిస్థితి. కొన్ని కుటుంబాల్లో మనం ఇప్పటికీ చూస్తూ ఉంటాం, కుటుంబం మొత్తం కలిసి ఒక్క వ్యక్తిని చదివించి ముందుకు పంపించే పరిస్థితి ఇప్పటికీ కొన్ని కుటుంబాల్లో. ఆ వ్యక్తికి ఉద్యోగం రాకపోతే టోటల్ ఆ యొక్క భారం, ఆ యొక్క ప్రభావం ఆ కుటుంబం మీద పడే పరిస్థితి. కాబట్టి రాష్ట్రంలో నిరుద్యోగులు, రైతులు, కార్మికులు ఆత్మహత్యలు చేసుకోవడం చూసామే కానీ నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకోవడం చూడాల. ఈ పది పదిహేను సంవత్సరాల్లో నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకుని చనిపోయే పరిస్థితి చాలా తీవ్రమైంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం పెద్దలు క్యాబినెట్లో చర్చించే విధంగా దాని మీద వాళ్ళు ఆలోచన చేయవలసిందిగా ఏఐవైఎఫ్గా మేము విజ్ఞప్తి చేస్తాము. రాబోయే రోజుల్లో ఇప్పుడు మొన్న విజయవాడలో జరిగినటువంటి నిరుద్యోగ ఆవేదన సదస్సు అనేది కూడా చాలా అనూహ్యమైనటువంటి స్పందన ఆ రోజు రావడం జరిగింది. ఇది టోటల్ దేశవ్యాప్తంగా కూడా కారుచిచ్చులాగా ఇది ఒక ప్ర ఈ వ్యాపించే ప్రమాదం కనపడతా ఉంది. పూర్తిగా నిరసన సెగలు ప్రభుత్వం మీద రాబోతూ ఉంది. ప్రపంచంలో ఎక్కడా కూడా లేని విధంగా మన భారతదేశానికే సొంతమయ్యే విధంగా అద్భుతమైన వనరు యువత మన ఇండియా సొంతం. అలాంటి యువతని ఈరోజు నిర్లక్ష్యం చేసే విధంగా.